దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపమును నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృపా, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృపా. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృపా, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృపా. ఆత్మదేవుడని కృపా, ఆరాధ్య దైవమని కృపా.
హల్లెలూయా. ఈరోజు the faith fruit of the spirit గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఒకటి, విశ్వాసం అనగా కంప్లీట్ కాన్ఫిడెన్స్, కంప్లీట్ ట్రస్ట్, సంపూర్ణముగా దేవుని మీద ఆధారపడటము. హెబ్రీ పదకొండు ఒకటి ప్రకారం విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. ఇది విశ్వాసముతో మనము నమ్మకంగా ఎప్పుడైతే దేవునిలో ఉంటామో దేవుడు మన ద్వారా గొప్ప కార్యాలు చేస్తాడు. అలాగే మనము గొప్ప కార్యాలు పొందుకుంటాము. సో రెండు అంశాలు, ఒకటి విశ్వాసము, రెండోది ఫెయిత్ ఇన్ గాడ్స్ వేస్. అంటే విశ్వాసముతో నడిచేవాడు దేవుని మార్గాలు ఎలా ఉంటాయో ఈరోజు మనం తెలుసుకుందాం. లూకా సువార్త పద్దెనిమిది ఎనిమిదిలో ప్రభు అంటాడు, భూమి మీదకి నేను వచ్చేంత వరకు అసలు విశ్వాసిని కనుగొందునా. ఏమండి, ఒక్కటి చెప్తున్నా, మనము నమ్మదగిన వారము, ఆయన నమ్మదగిన వాడు. లోకమంతటిని రక్షించుకుంటకు పరలోకము నుంచి తనకు తానే భూమి మీదకు వచ్చి సిలువ మోసి రక్తము కార్చి మన పైన ఉన్న పాప భారం అంతటిని తీసివేసిన మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎవరైతే సంపూర్ణముగా నమ్ముతారో వారు నిత్య జీవమునకు వారసులవుతారు. అప్పులైపోయినా, రోగాలు బారిన పడినా, అనుకోకుండా మరి కుటుంబం అంతా మరి వన్ బై వన్ ఎవరన్నా చనిపోయినా, జరగరాని కార్యాలు, నష్టాలు జరిగినా ఈరోజు వారి విశ్వాసమును వదిలేసి లోకములోకి వెళ్ళిపోతున్నారు. రోమా ఐదు ఐదు ప్రకారం ఈ నిరీక్షణ మనలను ఎన్నడూ కూడా సిగ్గుపరచదు. విశ్వాసము ద్వారా దేవుని యొక్క ప్రేమనంట మన హృదయాల్లో కుమ్మరిస్తాడంట. ఆయన పిలిచింది ఎందుకంటే మనములను ఉద్ధరించటానికి, మనలను బాగు చేయటానికి, లోకములో ఉన్న సమస్త కష్ట నష్టముల నుండి మనలను విడిపించి ఒక సుఖకరమైన నెమ్మదికరమైన జీవితాన్ని జీవిస్తూ ఆ తర్వాత మనము పరలోక రాజ్యము చేరటమే మన విశ్వాసములో ఉన్న నిజ స్వరూపం. అందుకని విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. ఈ విశ్వాసముతో నడిచే ప్రతి ఒక్క దేవుని కుమారుడు కుమార్తె చాలా మంది ఈరోజు చిన్న దయ్యము అటాక్ అయినా, రోగం ఏదైనా, చిన్న చిన్న కష్టాలు వచ్చినా కానీ తట్టుకోలేకపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? విశ్వాసి మాత్రం ఎన్నడూ ఓడిపోడండి. మీరు చదవండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదమూడవ వచనములో, సమస్తము మనకి నెరవేరటానికి, సమస్తము ఎంత పెద్ద కార్యమైనా మనము చేయటానికి తుదకు ప్రభు యొక్క శక్తి ద్వారా మనం శక్తిమంతులు అవటానికి కావాల్సింది ఏంటో తెలుసా? దేవుడిచ్చు సర్వాంగ కవచం. ఆ సర్వాంగ కవచంలో తలకి రక్షణ అనే శిరస్త్రాణము, నడుముకి సత్యం అనే దట్టి, చేతికి ఏముండాలంటే విశ్వాసం అనే డాలు ఉండాలి. నీకు నిజంగా విశ్వాసం ఉంటే దుష్టుడి యొక్క అగ్ని బాణములన్నీ కూడా నువ్వు ఆర్పగలుగుతావు. ఆమేన్, హల్లెలూయా. లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో ఐదవ వచనంలో కూడా ఇక్కడ ఏమంటారంటే, ఆనాడు శిష్యులు కూడా, అయ్యా మాకు డబ్బులి, మాకు ఆస్తులి, మాకు అంతస్తులి అని అడగల, మా విశ్వాసముని వృద్ధి పొందించమని అడిగాడు. ఒక్కటండి, నీ విశ్వాసము వృద్ధి పొందాలంటే దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. నీ విశ్వాసము వృద్ధి పొందించాలంటే నిత్యము విసుకక ప్రార్థించాలండి. ప్రార్థిస్తే నీ విశ్వాసము ద్వారా పరిస్థితులన్నీ కూడా మారతాయి. అందుకే ప్రభు లూకా పదమూడు పద్దెనిమిదిలో అంటాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే వృద్ధి పొందించమంటే నాయనా నువ్వేం భయపడకు నాయనా, నీలో కొంచెం ఉంటే చాలు, ఆ విశ్వాసాన్ని దేవుడు పెంచుతాడండి. బాగా గుర్తుపెట్టుకోవాలి, విశ్వాసము కానిది పాపం. అందుకే ఎవరైతే విశ్వాసం లేకుండా బ్రతుకుతారో వారి జీవితంలో అన్ని ఓటములే చూస్తారండి. హెబ్రీ పదకొండు ఆరు ప్రకారం అంటాడు, విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. ఆయన ఉన్నాడని, ఆయన వద్దకు వచ్చి వారికి ఫలము దయచేస్తాడని నమ్మవలెను కదా.
నా ప్రభువుని నేను నమ్ముకున్నాను, నాకు చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, మంచి పరిచర్యనిచ్చాడు. ఎక్కడికి వెళ్ళినా ప్రభు యొక్క నామం ఘనపరచబడుతుంది. ప్రజలు వారి బాధల నుండి, అక్కర్ల నుండి, అవసరతల నుండి విడిపించబడుతున్నారు. కొలసి ఒకటి పదమూడు ప్రకారం అంధకార సంబంధమైన అధికారములో నుండి ప్రజలు విడిపించబడుతున్నారు. దేవునికే మహిమ కలుగునుగాక. ఈనాడు మనమందరము యేసుక్రీస్తుని మన ద్వారా చూపించాలి, ఆయన శక్తిని, ఆయన మహిమను. ఎందుకంటే అపోస్తుల కార్యం పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం ప్రకారం ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి అనేక మందికి మేలు చేయుచు సంచరించు, అపవాది చేత పీడింపబడిన వారందరినీ కూడా విడిపించుచు సంచరించినంట. ఈ భూమి మీద నీకు దేవుడు చక్కటి భార్యను, కుటుంబాన్ని, బిడ్డలను, మంచి ఉద్యోగం ఇచ్చాడంటే తిని తాగి డొర్లి పండుకోమని కాదు. నీవు ఏ జీవితాన్ని అయితే కలిగి ఉన్నావో ఆ జీవితాన్ని ఇతరులకు నువ్వు ఇచ్చినప్పుడు దేవుడు నీ కుటుంబాన్ని ఇంకను వృద్ధి చెందిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు మూడు ప్రకారం దేవుడు ఒక్కొక్కరికి ఒక్క విశ్వాస పరిమాణం ఇస్తాడండి. కొంతమందికి ముప్పై గొర్రెలు, కొంతమందికి వంద గొర్రెలు, కొంతమందికి వెయ్యి గొర్రెలు, కొంతమందికి వేల గొర్రెలు ఇస్తాడు. అయినా యేసు ప్రభులో చిన్న సంఘం లేదు, పెద్ద సంఘం లేదు. అలాగే కుటుంబాల్లో కూడా కొందరు వేలు సంపాదిస్తారు, కొందరు లక్షలు సంపాదిస్తారు, కొందరు కోట్లు సంపాదిస్తారు. కానీ నీ విశ్వాస పరిమాణం చొప్పున నీ కావలసినవన్నీ నువ్వు ప్రవచించినప్పుడు అవి నీ ఎదుటకు ఖచ్చితంగా వస్తాయి. ఆమేన్. చూడండి, ఫెయిత్ మేక్స్ ఎండ్యూర్. విశ్వాసం ఏం చేస్తుందంటే నిన్ను కంప్లీట్గా, టోటల్గా, సంపూర్ణుడిగా, పరిపూర్ణుడిగా మార్చివేస్తుంది. అలాగ నువ్వు ఎప్పుడైతే సంపూర్ణుడు పరిపూర్ణుడు అయిపోయావో నీవు దేవునికి ఇష్టముగా ఉంటావు. బైబిల్ ప్రకారం చూస్తే ఏబేలు తన అర్పణలు ఇవ్వటములో సంపూర్ణముగా పరిపూర్ణముగా విశ్వాసముతో తన అర్పణలు శ్రేష్టమైనవి అర్పించాడు గనుక he was pleased God, దేవుణ్ణి సంతోషపెట్టాడు. అలాగే ఈరోజు నువ్వు చక్కటి వాక్యాన్ని బోధించినా, లేకపోతే దేవుని యొక్క సేవకు నువ్వు శ్రేష్టమైన కానుకను మనం అర్పించినా కానీ దేవుడు విశ్వాసముతో ఇచ్చిన దానికి అది ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా దేవుడు నీకు ఇస్తాడు. అలాగే హానోకు కూడా దేవునితో విశ్వాసముతో నడిచాడు, దేవునికి ఇష్టమయ్యాడు. తను మరణాన్ని చూడకుండానే ప్రభువుతో కొనిపోయాడు. అలాగే నోవాహు చూస్తే విశ్వాసముతో తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. అంటే నువ్వు ఎప్పుడైతే దేవుని సంపూర్ణంగా నమ్ముతావు, పరిపూర్ణంగా దీవించబడతావు. అలాగే అబ్రహాం కూడా అతను విశ్వాసి కాదండి, అన్యుడు, విగ్రహారాధ కుటుంబంలో వచ్చాడు. కానీ సత్యాన్ని తెలుసుకుని తన విశ్వాసముతో తన కుటుంబాన్ని విడిచాడు. వాగ్దాన పుత్రుని పొందుకున్నాడు, విస్తారమైన ఐశ్వర్యాన్ని పొందుకున్నాడు, మంచి ఆరోగ్యాన్ని పొందుకున్నాడు, దేవునికి స్నేహితుడని పిలువబడ్డాడు, నమ్మకస్తుడుగా ఉన్నాడు, అనేక జనములకు తండ్రిగా. Because of faith. ఆయన కూడా కొన్ని తప్పులు చేశాడు, కానీ విశ్వాసము ద్వారా నీ బలహీనతలన్నిటినీ కూడా దేవుడు కొట్టివేసి అట్టి బలహీనతల నుంచి లేపి నిన్ను బలవంతుడుగా కూడా చేస్తాడు. ఏమైనా అలాగే యోసేపు కూడా అన్నదమ్ములు విడిచిన మరి ఎవరు విడిచినా, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని మీద విశ్వాసముతో ఒక ఉన్నతమైన స్థానమును అధిరోహించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మోషే కూడా చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ఇరవై ఐదు ప్రకారం చాలా మంది ఒక ఫైనాన్షియల్గా కానీ భూమి మీద పెద్ద ఒక పొజిషన్లో ఉన్నాడు అనుకోండి, ఇంకా ఆయన దేవుని మార్గంలోకి రావటానికి కూడా ఇష్టపడ్డు. ఎక్కడెక్కడో తిరిగి ఏవేవో పిచ్చి పనులన్నీ చేస్తాడు, కానీ ఆ స్టేటస్ చూపించుకోవటానికి. కానీ ఇక్కడ అట్లా కాదు. మరి రాజస్థానంలో పెరిగిన వాడు అల్ప పాప భోగములు ఇవన్నిటిని ఎంచుకొనక కలగబోవు దేవుడిచ్చు బహుమతియే గొప్పదని ఎంచుకుని అవన్నిటిని విడిచిపెట్టాడు. ఆమేన్. కనుక ఈరోజు ఎవరైతే విశ్వాసముతో మనము పని చేస్తామో, అపోస్తుడైన పౌలు అంటాడు, వెనుక ఉన్న వాటిని అన్నిటిని మర్చి విశ్వాసముతో ముందున్న వాటి కొరకే ఎగిరిపడుతున్న ఆయన ఇచ్చే బహుమతి కొరకు. కనుక ఈరోజు మనం విశ్వాసముతో పోరాటం చెయ్యాలి, ఆత్మల కొరకు పోరాటం చెయ్యాలి. హెబ్రీ పదకొండు ముప్పై తొమ్మిది ప్రకారం ప్రభు అంటాడు, వీళ్ళంతా విశ్వాసముతో ఫైట్ చేశారు. నీకు గుడ్ న్యూస్ ఏంటంటే విశ్వాసముతో వాళ్ళు సంపూర్ణులు కాలేకపోయారు, కానీ మనము పరిపూర్ణులుగా అవుటకు మరి శ్రేష్టమైన పరిశుద్ధాత్మ వరమును మనం పొందుకున్నాం. కనుక ఆ ఆత్మ మనల్ని ఖచ్చితంగా నడిపిస్తుంది. మనము ప్రభు యొక్క గురి యొద్దకే పరిగెత్తుతాము. మనం అనుకున్నది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ముప్పై ఏడు ప్రకారం ఆయన ప్రేమించే బిడ్డలకు విశ్వాసముతో ముందుకు వెళ్లే వారికి అన్నిటిలో కూడా అత్యధికమైన విజయమే కలుగును గాక. సో విశ్వాసం నీకేమిస్తుంది పరిపూర్ణత ఇస్తుంది, కంప్లీట్గా నిన్ను దేవునికి ఇష్టముగా మారుస్తుంది. అయితే మరి రెండవది ఏంటంటే ఆ విశ్వాసములో నడిచేవారు దేవుని దృష్టిలో ఫెయిత్ ఇన్ గాడ్స్ వే, దేవుని మార్గములో ఎలా ఉంటుందో కొన్ని విషయాలు నేర్చుకుందాం. మనం విశ్వాసముతో ఏది అడుగుతున్నామో అది కావాలనుకుంటాం, ఏది కోరుకుంటాడో అది దయచేస్తాడని. కానీ నీ ఆలోచనలకి, నీ తలంపులకి, దేవుని ఆలోచనలకి, దేవుడి తలంపులకి చాలా చాలా తేడా ఉంటుందండి. చూద్దాం. నెంబర్ వన్, విశ్వాసం అంటే మనం తెలుసుకున్నాం. విశ్వాసం మనల్ని ఏం చేస్తుందంటే కంప్లీట్గా పరిపూర్ణులుగా చేస్తుంది. కానీ అది దేవుని దృష్టిలో ఎలాగ ఉంటుందంటే దేవుడు ఎలా ఆలోచిస్తాడు, మనం ఎలా ఆలోచిస్తామో మనం చూద్దాం. నెంబర్ వన్, యెషయా గ్రంథము యాభై ఐదు అధ్యాయంలో ఎనిమిది నుంచి పదమూడు వరకు మనకి తెలిసిన స్క్రిప్చరే, కానీ ఇది అర్థం చేసుకుంటే మన విశ్వాసములో ముందుకు వెళ్ళి ఎంత గొప్పగా దీవించబడతామో, మన మైండ్, మన యాటిట్యూడ్, మన యొక్క మాటలు ఖచ్చితంగా దేవుని దగ్గరకు వచ్చినాక మారి తీరాలి. వ్యర్థమైనవి, విస్తారమైనవి, నోటితో ఇదే మాటతో బూతులు మాట్లాడుతూ లేకపోతే దేవునికి ఇష్టం లేనివి మాట్లాడినప్పుడు నువ్వు అనుకున్న స్టేజిలో నువ్వు విశ్వాసం ద్వారా గమ్యానికి చేరలేవు. ఆమేన్. తొమ్మిదవ వచనంలో ఆకాశము నుండి భూమి మీదకి వర్షము హిమము మరి కురిసి అది పైకి వెళ్ళదు. ఏం చేస్తుందంట? భూమిని తడిపి విత్తువానికి విత్తనమును కోయువానికి పంటను ఇస్తుందంట. ఏంటిది అది? దేవుని యొక్క వాక్యము. నేను ఒక్కటి చెప్తున్నా, భక్తి అంటే ధ్యాస అండి. ఏం ధ్యాస ఉండాలి? సిలువ ధ్యాస ఉండాలి. అంటే సిలువలో మన దోషము, మన పాపములు, మన అతిక్రమములు క్షమించాడు. రెండవది నీతి ధ్యాస ఉండాలి. అంటే మన పాపమును ఆయన తీసివేసుకుని తన నీతిని మనకిచ్చాడు. సో ఫస్ట్ నువ్వు మనం నీవును తెలుసుకోవాల్సిన మాట ఏంటంటే, ఆయన దేవుడు, ఆయన ఆలోచనలు గొప్పవి, కానీ నీ ఆలోచనలకి దేవుని ఆలోచనలకి సంబంధము ఉండదు. ఎందుకంటే మానవుడిగా మనం న్యాయం చేయొచ్చు, లేకపోతే అన్యాయం కూడా చేయొచ్చు, నష్టం కూడా కలిగించు మానవుడి స్వభావం. కానీ దేవుని స్వభావం ఏంటంటే యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిది ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఆయన ఎప్పుడూ కూడా న్యాయమే చేస్తాడు కానీ అన్యాయం చేయడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈరోజు దేవుని ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, అనుకోకుండా జరగరాని జరిగినా మాకు దేవుడు అన్యాయం చేశాడు. మొన్న ఒక సిస్టరు మరి వాళ్ళ ఒక వ్యాన్ ఇంకొక వ్యాన్ తీసుకెళ్తుంది, ఆ చెడిపోయిన వ్యాన్ని. ఆ చెడిపోయిన వ్యాను ఆ మధ్యన కట్టిన తాడు తెగిపోగానే లోయలోకి పడి బిడ్డ కూడా చనిపోయాడు. ఆమె ఏడుస్తుంది, ముప్పై ఎనిమిది సంవత్సరాలు మాకు దేవుడు అన్యాయం చేశాడు. లేదండి, ఈ లోకమంతా చీకటితో నిండి ఉంది కనుక సైతాన్ ఎలా ఉందంటే ఎవడిని మృంగుదునా అని. అందుకే నువ్వు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ప్రార్థిస్తూ ముందుకెళ్ళాలి, వాక్యం ధ్యానిస్తూ ముందుకెళ్ళాలి. కీర్తన నూట ఇరవై ఏడు ప్రకారం ఆయనే నీ ప్రాణమును కాపాడువాడు అంటాడు. ఇశ్రాయేల్ని కాపాడువాడు కొనుక్కోడు నిద్రపోడు అంటాడు. కానీ నువ్వేం చేస్తావు? నిద్ర ముఖాన్ని లెగుస్తావు, వాక్యం ఉండదు, ప్రార్థన ఉండదు, ఏముండదు. కనుక ప్రస్తుతపు దుష్టకాలం నుంచి మనం విడిపించబడాలంటే మనల్ని మనం దేవునికి సమర్పించుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిది, God is a fair, we are unfair. దేవుడు ఎప్పుడు న్యాయమే చేస్తాడు, కానీ మనం ఏం చేస్తామంటే మనకు అనుకూలమైన వాళ్ళకి మేలు చేస్తాం, ఫేవరిజం అంటాం. కానీ దేవుడు మాత్రం అందరినీ ప్రేమిస్తాడు, అందరికీ న్యాయం చేస్తాడు, ఆయన పక్షపాతి కానే కాడు. అందుకే మన జీవితాలు ఫెయిర్గా ఎక్కడ కట్టుకోవాలంటే అతి పరిశుద్ధమైన దాని మీద కట్టుకోవాలి. ఫెయిత్ ఇన్ గాడ్స్ వేస్ ఎలా ఉంటుందంటే, మొట్టమొదట ఆయన మార్గము చాలా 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 నీతి కలది. హ్యూమన్ నేచర్ ఎలా ఉంటుందంటే it's a very sinful. దేవుడు నీలో లేకపోతే పాప స్వభావం కలిగి ఉంటాడంట. అందుకే రోమా మూడు ఇరవై ప్రకారము అందరూ కూడా పాపము చేసి దేవుని యొక్క మహిమను పొందలేకపోతున్నారంట. సో కనుక గలతీలకు రాసిన పత్రికలో మనం చాలా వచనాలు చూస్తే ఇక్కడ ప్రభు ఎందుకు వచ్చిండంటే పాపము తీసివేయటానికి వచ్చిండంట, పాపము పరిహరించడానికి వచ్చాడంట, పాపాన్ని కడగటానికి వచ్చాడంట. మొదటి యోహాను ఒకటి తొమ్మిది ప్రకారం మన పాపములన్నిటినీ కూడా మనం ఒప్పుకుంటే ఆయన రక్తముతో మనల్ని కడిగి సమస్త దుర్నీతి నుండి విడిపించి మనల్ని పవిత్రులుగా చేస్తాడంట. మానవుడు ఎప్పుడు కూడా సిన్ఫుల్ నేచర్లో ఉంటాడు. విశ్వాసముతో మనం ఆయన దగ్గరకు వస్తే మన ఆలోచనలు మారుస్తాడు, మన తలంపులను మారుస్తాడు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతము ఉన్నదో ఆయన యొక్క తలంపులు అంతకున్నాయి. రెండవది ఏంటంటే God's thoughts and ways, so very unique. అందుకని మనం ఏం చేయాలి? మనం మాట్లాడే ప్రతి మాట ఎప్పుడు మారుతాయి అంటే ఈ తలంపులన్నీ, మన మార్గాలన్నీ మనం చక్కగా ఎడతెక్క విసుకగా మనం ప్రార్థిస్తున్నప్పుడు మన యొక్క ఆలోచనలు మారిపోతాయి. మన యొక్క వే అంటే ఇంతకు ముందు ఏ మార్గంలో అయితే దేవునికి ఇష్టం లేని మార్గంలో నడుస్తున్నావో ఆ మార్గం నుంచి దేవుడు ఖచ్చితంగా మార్చివేస్తాడు. అందుకే మనం ఏం చేస్తామంటే ఎప్పుడైతే మనం ఆ జీవితంలో మూడింటిని మనం ఎప్పుడు కూడా మానవుడు కలిగి ఉంటాడు. ఏంటంటే వర్రీ, ఫ్రస్ట్రేషను. సో ఇవి ఎప్పుడైతే ఉంటాయో నీలో కార్యాలు తెలియవు. సో ఎప్పుడైతే ఇది ఎలా జరుగుద్దని చింతిస్తూ ఉంటావో దేవుని మీద ఉన్న విశ్వాసం పనిచేయదు. కాల్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఆరు ప్రకారం అంటున్నాడు, దేని గురించి కూడా మీరు చింతపడకుడు కానీ ప్రతి విషయమునందు కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయడు. మరి మీకు మీ విశ్వాసాన్ని పెంపొందించడానికి చాలా మంది మనీ కొరకు ఇబ్బంది పడతారు. నేను చూడగా నా యొక్క ఫోన్ పేలో సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి, కానీ నాకు రేపటికి నా ఖర్చుకు లేవు. కానీ ప్రభుని విశ్వాసముతో నేను కారులో వెళ్తూ అడుగుతూ ఉన్నా, ఎక్కడో ఒక ఆమె ఏరో రాష్ట్రంలో ఉన్నా అప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండగా, అయ్యా మరి ఆమెకి ఎన్నో దేవుడు మేలు చేశాడు, మరి ఒక ఒక టెన్ థౌజండ్ మీకు పంపిస్తున్నాను అంది. ఏమంటే అదే టైంలో ఎందుకు రావాలి? ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రకారం దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో నా ప్రతి అవసరం తీర్చిన దేవుడు మీ ప్రతి అవసరాన్ని కూడా దేవుడు తీరుస్తాడు. మార్చుకోవాల్సిన ఏంటంటే మీ తలంపులు, మీ మార్గములు ఎప్పుడైతే మార్చుకున్నారో ఆ విశ్వాసము ద్వారా దేవునికి ఇష్టడై ఉంటారు. గొప్ప కార్యాలు దేవుడు మీకు చేస్తాడు. మూడోది ఏమన్నాడంటే చూడండి, God's vision for the future is a perfect peace. దేవుడు మన గురించి ఆలోచించేది, దేవుడు మనల్ని ఏ మార్గంలో అయితే నడిపిస్తున్నాడో అది ఖచ్చితంగా పరిపూర్ణమైన శాంతి ఉంటుందంట. అందుకే దేవుణ్ణి నమ్ముకున్నవాడు మనసు లోకం మీద కాదండి, శరీరాశి మీద కాదు, నేత్రాశి మీద కాదు, జీవపుటమ్మ మీద కాదు. యెషయా ఇరవై ఆరు మూడు చదవండి. ఎవని మనస్సు దేవుని మీద ఆనుకుంటుందో వాడిని పూర్ణ శాంతి కలగ చేస్తాడు. ఎందుకంటే అతడు ఆయన యందు విశ్వాసం ఉంచున్నాడు. మీరు చదివిన యెషయా గ్రంథం యాభై ఐదులో అక్కడ నెక్స్ట్ ఏమంటాడంటే, ఎప్పుడైతే ఆ వర్షం కురిసినదో విత్తువానికి విత్తనము, కోత కోయవానికి పంట ఇస్తాడంటే. నెక్స్ట్ పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలు చదివితే గొప్ప అద్భుతం ఏంటంటే, మనందరము కూడా ఏమి విత్తాలి? వాక్యం విత్తాలి. విత్తడం అంటే మాట్లాడాలి. ఎప్పుడైతే నీ రోగానికి సంబంధించిన విత్తనం వాక్యం, అలాగే నీ ఆర్థిక అవసరాలకు సంబంధించిన విత్తనం అనే వాక్యం మీరు ఎప్పుడైతే పలుకుతూ ఉంటారో, పదకొండో వచనం అంటే నిష్ఫలంగా నా యొద్దకు మరలక, నువ్వు మాట్లాడిన మాట, నువ్వు పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత అని పలికినప్పుడు అది నీ యొద్దకు వ్యర్థముగా రాక, ప్రభువా నీ ఐశ్వర్యం చొప్పున ప్రతి అవసరం తీరుస్తున్నావు, ఆ మాట వ్యర్థముగా రాక నువ్వు అనుకున్న దాన్ని ఏమండి నీకు నెరవేర్చదంట. తర్వాత పన్నెండవ వచనం అంటాడు, సంతోషంగా నువ్వు బయటకు వెళ్తావు, సమాధానంగా ఉంటావు. నెక్స్ట్ పదమూడవ వచనములు అంటాడు, నీకు అడ్డదారిలో ఉన్న ఆటంకాలను తొలగవేసి ఏమండి చెట్లు కూడా, చెట్లు అంటే విశ్వాసులందరూ కూడా, బలమైన వాళ్ళందరూ కూడా నిన్ను చూ చప్పట్లు కొడతారంట. ఆ కొరింథీ రెండు పద్నాలుగులు అంటాడు, మనం క్రీస్తుకి ప్రతి చోట ఎప్పుడైతే విశ్వాసముతో పరిమళ వాసనగా ఉంటామో ప్రతి చోట ఊరేగింపుతో కూడిన విజయోత్సాహం ఇస్తాడంట. మూడోది ఏంటంటే, ఆయన మన ఫ్యూచర్ ఎలా చూస్తాడంటే పర్ఫెక్ట్ పీస్ మనకి కలిగేటట్టుగా. అందుకని మనం ఏం చేయాలి? ఆయన తలంపులు, ఆయన ఆలోచనలు మనం తెలుసుకుని నాలుగు నాలుగులు ఎల్లప్పుడూ ప్రభునందు మనము ఆనందిస్తూ ఉండాలి. ఎల్లప్పుడూ మనం ప్రభునందు ఆనందిస్తే సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము మనకు ఖచ్చితంగా దొరుకుతుంది. కనుక మొట్టమొదటిది విశ్వాసం అంటే మనల్ని కంప్లీట్గా సంపూర్ణులుగా చేసేది. ఎప్పుడైతే మనము దేవుని మార్గములో నడుచుకుంటూ ఆయన తలంపులు మనం ముందుకు వెళతామో ఖచ్చితంగా నీకు అనుకూలమైనది దేవుడు కార్యం చేస్తాడు, ఆ కార్యాలు నెరవేరుస్తాడు, నువ్వు సంతోషముగా బయలు వెళతావు. విశ్వాసము ద్వారానే ఘనమైన కార్యాలు, గొప్ప కార్యాలు. ఈవెన్ that Rahab వేసే కూడా గొప్ప మేలు ప్రభు దగ్గర పొందుకుంది. కనుక విశ్వాసం అనేది ఆత్మ ఫలము. ఆ ఆత్మ ఫలము మీలో బహుగా ఫలించునుగాక. ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము ఏడు నుంచి తొమ్మిది వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా పిహెచ్డి సర్వీస్ ఉంటది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగునుగాక. గడిచిన కాలంలో, గడిచిన వారంలో దేవుడు చేసిన కొన్ని అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యను మహిమపరుద్దాం. ఈమె పేరు వెంకటలక్ష్మి అండి, కాకినాడ. విపరీతమైన కిడ్నీ నొప్పితో బాధపడుతూ మరి ఆమె ఏడుస్తూ ఉంది. ఎంత చెప్పినా కానీ ఆ బాధ తట్టుకోలేకపోతుంది. ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థన చేశానో ఆమెను ఒక గంట తర్వాత ఫోన్ చేయమన్నప్పుడు మరలా చేసింది, అయ్యా మరి సగం మాత్రమే తగ్గిందని ఆమె చెప్పినప్పుడు మరలా కంప్లీట్గా పరిపూర్ణమైన స్వస్థతకై ప్రార్థించినప్పుడు మరలా త్రీ ఓ క్లాక్కి ఫోన్ చేసి మధ్యాహ్నం, అయ్యా నేను ఇప్పుడు సంపూర్ణంగా నాకు ఆ నొప్పి పోయినది, ఆ కిడ్నీ నొప్పి నుండి దేవుడు నన్ను స్వస్థపరిచాడని. ఆమేన్. ఊపిరి కూడా తీల్చుకోలేని పరిస్థితిలో మన ప్రభు ఆమెను స్వస్థపరిచాడు. ఇట్టి మహిమ గల కార్యముకే మన యేసయ్యకే మహిమ కలుగునుగాక. ఈమె పేరు సుహాసిని అండి, కర్ణాటక దగ్గరున్న చింతామణి. తన భర్త పనికి వెళ్ళిపోయాడు, మరి కుమారుడు కాలేజీకి వెళ్ళిపోయాడు. ఆమె ఏడుస్తూ ఫోన్ చేసింది, అయ్యా ఇక్కడ నన్ను హాస్పిటల్కి కూడా తీసుకెళ్లేవారు ఎవరూ లేరు, మరి ఆ కడుపులో, ఆ గర్భసంచి యొక్క కడుపులో ఉన్న మంట, ఆ బాధకి మరి కింద మరి డొల్లాడి ఏడుస్తూ ఆమె చెప్పిన మాట అది. ఎప్పుడైతే ప్రార్థన చేశామో అద్భుతంగా అప్పటికప్పుడే ఆ వాటర్లో ఏమీ లేదు కానీ ప్రార్థన చేసిన తర్వాత వాటర్ తాగినప్పుడు ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అయ్యా ఇప్పుడు ఆ మంట అదంతా తగ్గిపోయిందని. మరి ఆమె చెప్పిన సాక్ష్యముకే దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లక్కీ సికింద్రాబాదు ఫోర్ డేస్ నుంచి భయంకరమైన జ్వరముతోనూ దగ్గుతోనూ బాధపడుతుంది. ఎన్ని టాబ్లెట్లు వేసినా మరలా వస్తుంది పోతుంది. దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ఎప్పుడైతే ఆమె తల మీద వాళ్ళ అమ్మమ్మ కాల్ చేసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమె తల మీద చేయి వేసి ప్రార్థించినప్పుడు జరిగిన అద్భుతం ఏంటంటే అప్పటికప్పుడే ఆమె లేచి ఎంతో సంతోషంగా దేవుని స్తుతించింది. ఇటు మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. మన దేవుడు కుటుంబాలను కట్టే దేవుడు. ఈమె పేరు ప్రభావతి, గుంటూరులో ఉంటుంది. తన యొక్క ప్రాపర్టీ చూడండి, మన దేవుడు ఆస్తికర్తగానే అప్పుల కర్త కాదు. మరి ఇంతకు ముందు నేను ఆమెకి ప్రవచించి నేను చెప్పాను, అమ్మా మరి నీ ఆస్తిని అంతా వేరొకరు మరి కంప్లీట్గా పోవాలని వాళ్ళు ఆశిస్తున్నారు, కానీ దేవుడు నీకు సంపూర్ణముగా సమృద్ధిగా నీ ఆస్తిని మరలా ఇస్తాడని. కానీ దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే వితిన్ మూడు నెలల్లో ఇంచుమించు ఆమెకి పదిహేను కోట్ల రూపాయల ఆస్తిని దేవుడు లాభంగా ఇచ్చాడు. ఇంత ఉన్నా ఆ మొక్కటే చెప్పింది, నేను బైబిల్కి లోబడతాను, ఇవన్నీ నాకు అనవసరము, నేను నా భర్త యొక్క పాదాల దగ్గరే ఉంటాను, ఆయనకు లోబడి ఉంటాను, ఆయన నన్ను ప్రేమిస్తే చాలు అంటున్నాడు. దయచేసి ఈరోజు సహోదరులకు సహోదరులకు చెప్పేది ఏంటంటే, ఒకరిని ఒకరు ప్రేమించుకోండి, క్షమించుకోండి, ప్రార్థించుకోండి, దేవుని కుమారుడు కుమార్తెలాగా వర్ధిల్లండి. ఆమేన్. ఎప్పుడైతే రూతు మరి బోయాజు యొక్క పాదాల దగ్గర ఆమె ఉన్నదో ఆమె స్థితినే దేవుడు మార్చాడు. లోబడటం అంటే ఒకరికొకరు సమర్పించుకోవటం. ప్రభావతి కుటుంబాన్ని కట్టిన దేవుడు మీ కుటుంబాలను కూడా కట్టునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. చాలామంది ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు. సిస్టర్ పేరు శ్రావణి. మరి తన భర్తకు ఎప్పుడైతే ఏడు వారాలు వారి గృహంలో మేము ప్రార్థన చేశామో అద్భుతంగా మరి ఆ కుటుంబానికి చేసిన రెండు మేళ్ళంటే ఉద్యోగంలో డబుల్ శాలరీ, అలాగే ఒక భూమి కూడా కొనుక్కోవటం జరిగింది. సో ప్రార్థిస్తే పరిస్థితులన్నీ మారుతాయి. ఇటు మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈయన పేరు డేవిడ్ అండి, కాచిగూడలు ఉంటారు. తన భార్యకి ఏంటంటే ఏది తిన్నా మరి ఇమ్మీడియట్గా మోషన్ అయిపోతుంది. అట్లా సిక్స్ మంత్స్ నుంచి బాధపడుతున్నప్పుడు మరి ఎప్పుడైతే వారు పిలిపించారో ఆ గృహానికి వెళ్ళి దాదాపు ఒక రెండు మూడు నెలలు ప్రార్థించాము. కానీ ప్రార్థించిన రోజునే ఆ యొక్క మోషన్స్ కంట్రోలు, ఆ జ్వరము కూడా నైట్ వచ్చేది, ఆ కంట్రోలు, అలాగే జ్వరము కంట్రోల్ అయింది. అలాగే ఆ బిడ్డ యొక్క తన కూతురు సంగీత మరి వివాహం కొరకు ప్రార్థించినప్పుడు అద్భుతంగా ఒక చక్కటి కుమారుడితో వివాహం జరిగింది. దయచేసి మీరు యూట్యూబ్ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ అయి ఉండి ఆ వీడియోస్ చూడండి. ఈ సంగీతకు జరిగిన మిరాకిల్ ఏంటంటే, ఒకరోజు భయంకరమైన జ్వరంతోనూ కడుపుల నొప్పి మోషన్తో బాధపడుతున్నప్పుడు మరి టాబ్లెట్లు వేసినా కంట్రోల్ కావట్లేదు. కానీ ఎప్పుడైతే ఆ యూట్యూబ్లో ఉన్న నా మెసేజ్ చూస్తూ ఉందో ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఇక్కడ ఏదో ఒక మెలి తిరిగినట్టు అయ్యి లోపల నుంచి ఏదో వెళ్ళిపోయినట్టు అయిపోయినప్పుడు ఆమెకు సంపూర్ణమైన స్వస్థతను దేవుడిచ్చాడు. ఇటు మహిమగల కార్యముకై మన దేవునికే సమస్త మహిమ ఘనత చెల్లును గాక. హల్లెలూయా.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా జోసెఫ్ పాస్టర్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా దేవునికి కూడా మహిమా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అయ్యా, నాకు పోయిన శనివారము గ్యాస్ట్రిక్ నుంచి కొంచెం చాలా ఇబ్బంది పడినాను. చాలా అంటే చాలా ఇబ్బంది పడినాను. హార్ట్ నుంచి అదరు రావడము కానీ, బెదురు రావడము కానీ, కూర్చొని చోట కూర్చొని బుద్ధి కావడం లేదు. అసలు మనసు అనేది నిలకడగా లేకపోయింది. ఏమి ఇలా పరిస్థితి అవుతుందని చెప్పేసి, ఏమన్నా ఇబ్బందికరంగా ఉందేమని చెప్పేసి నేను అనంతపురంకి కిమ్స్ హాస్పిటల్కి నేను డాక్టరు స్పెషలిస్ట్ ఆయన దగ్గరకు వెళ్ళాను. ఆయన దగ్గరకు వెళ్ళినప్పుడు ఆయన ఈసీజీ చేశారు, బయోజిమ్ చేశారు, వేరు వేరే టెస్టులు చేశారు. చేసిన తర్వాత బాబు నీకు ఏమీ లేదు, అంతా నార్మల్ గా ఉన్నది, ఏ ఇబ్బంది లేదు, నీకు గ్యాస్ట్రిక్ నుంచి ఇలా అయితా ఉంది అని చెప్పేసి ట్రీట్మెంట్ ఇచ్చి మాత్రలు ఇచ్చి పంపించేశారు. మళ్ళీ నేను మా ఊరికి వచ్చేసాను. మా ఊరికి వచ్చిన తర్వాత కూడా నాకు అట్లా అయితా ఉండదు. అదురు రావడం కానీ, బెదురు రావడం కానీ, మైకి చెమటలు రావడం కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి గ్యాస్ట్రిక్ నుంచి అయితే. నాకు జోసెఫ్ పాస్టర్ గారు నెప్పుకొచ్చారు, ఎప్పుడైనా వాక్యం వింటా ఉంటాము. జోసెఫ్ పాస్టర్ గారికి ఆ రోజు సాయంత్రం ఎనిమిది గంటలకు ఫోన్ చేశాము. ఫోన్ చేసిన వెంటనే స్పందించారు. సార్, నాకు ఇక్కడ గ్యాస్ట్రిక్ సమస్య నుంచి నాకు హార్ట్ నుంచి నాకు అదరు రావడం కానీ, బెదురు రావడం కానీ, ఒళ్ళు చెమటలు పెట్టడం కానీ, అదురుకోవడం కానీ చాలా ఇబ్బంది పడతా ఉన్నాను. నాకు రాత్రిపూట్ల నిద్ర కూడా సరిగ్గా రావడం లేదు సార్. ఎలాగైనా చేసి మీరు మాకు ప్రార్థన చేసి కొంచెం మమ్మల్ని దేవుని ఆశీర్వాదం ద్వారా మాకు ఒక విధానంలో చెప్పండి సార్ అంటే అంటే అప్పుడు ఆయన నా పేరు అంతా అడిగి, బాబు ఒక లీటర్ వాటర్ బాటిల్లో నీరు తీసుకొని మీ దగ్గరకు పెట్టుకొని ఫోన్ మీ దగ్గర పెట్టుకొని నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసిన వెంటనే మీకు రాత్రికి బాగా నిద్ర వస్తుంది, బాగా అయిపోతుంది. దేవుని కృప వల్ల మీకు అంత ఆశీర్వాదం బాగానే ఉంటుంది. దేవుని నేను అడుగుతాను, దేవుని పరంగా నేను మీకు ప్రార్థన చేస్తానంటానని జోసెఫ్ పాస్టర్ గారు చెప్పారు. జోసెఫ్ పాస్టర్ గారు మాకు ప్రార్థన చేసిన వెంటనే మేము సరేలే అని చెప్పేసి మేము పనుకున్నాము. పనుకున్న తర్వాత మా గ్యాస్ట్రిక్ నుంచి ఇబ్బందిగా ఏమి కాలేదు, మామూలుగానే నిద్రపోయాము, అంతా అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా జోసెఫ్ పాస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు. అదేవిధంగా దేవునికి కూడా ప్రత్యేకమైన వందనాలు. జోసెఫ్ పాస్టర్ గారు మాకు ఫోన్ చేసిన వెంటనే మాకు అందుబాటులోకి వచ్చి మా కోసం ప్రార్థన చేసి ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
మహాపరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి నాయన, విశ్వాసం అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము కనుక ఈ దినము నాయన ఈ ఏడవ ఆత్మ ఫలము ప్రతి ఒక్కరిలో ఫలించును గాక ప్రభువా. ఎవరైతే నాయన అనారోగ్యముతో ఉన్నారో నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునన్నావు. తల నుండి అరికాలి వరకు నాయన ఇదిగో మెదడును తాకండి, గుండెను, లంగ్స్ని, అయ్యా డైజెషన్ సిస్టమ్ను, కిడ్నీ, లివర్, ప్రతి ఒక్క అవయవాన్ని తాకండి ప్రభు. నీ రక్తంలో కడగండి. నీవు పొందిన గాయముల చేత వారందరికీ స్వస్థత కలుగునుగాక ఇప్పుడే ప్రభు. వేరుతో సహా ప్రతి చీకటి క్రియలు, చెడు క్రియలు, చేతబడి క్రియలు, అంధకార క్రియలు నజరేయుడని యేసు నామములో తొలగిపోవునుగాక తండ్రి. వివాహములు జరిగిన బిడ్డలకు వాళ్ళు జరిగించండి. కనని గర్భము యేసు నామములో దేవా ఇప్పుడే పరిశుద్ధాత్మ శక్తి ద్వారా కన్సీవ్ అవునుగాక ప్రభువా. తండ్రి నీకు వందనాలు. అనేక ప్రజలను ఈరోజు విడిపించినందుకు, స్వస్థపరిచినందుకు, సమాధానం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్. మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number two dash one zero eight oblique three five, road number three, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, five lakhs ninety two, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది ఐదు ఏడు ఐదు రెండు. దేవుడు మిమ్మలను సమృద్ధిగా దీవించునుగాక.